ఏంటి ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉప్పు కారం అండి. ఈ సీజన్లో ఉప్పు కారం అంటే గుర్తొచ్చేది ఇంకేంటి చెప్పండి? మ్యాంగోస్. మామిడికాయలు కట్ చేసి దానికి ఉప్పు కారం పట్టిస్తే తింటే ఉంటుందని మజా పచ్చి ముక్కలకి. ఇక అయితే మా అబ్బాయి చెప్తున్నాడు, తీయగా ఉండొచ్చేమో అమ్మ బాగుంటుంది అని. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ కాయని తీసుకొని దానికి ఉప్పు కారం కట్ చేసాము. ఫస్ట్ కట్ చేసాము, కొద్దిగా పగిలింది కాబట్టి దాన్ని కట్ చేసేసాము.
కాయ చిన్నదైనా టెంక కట్టేసిందండో ఎప్పుడే.
కట్ చేస్తూ కట్ చేస్తూనే దీన్ని అయితే తినేసామండి మేము. ఈ కాయ అయితే చిన్నదే కాయ కానీ చాలా తీయగా ఉంది. టెంక కూడా కట్టేసింది అప్పుడే. ఏదైతే అయింది దాన్ని మొత్తం మీద ఇద్దరం కూర్చొని ఖాళీ చేసేసాం. కానీ మిగిలిన కాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అనుకున్నాము.
ఇది కూడా చూపించు.
దీన్ని అయితే చూస్తుంటే మీకు తిరుపతి గుర్తొస్తుంది కదండి, అలా కట్ చేసి దాంట్లో బాగా ఉప్పు కారం పట్టిస్తారు. కానీ అంత బాగా కట్ చేయడం రాలేదు. సర్లే కానిద్దాం, ఏదో ఒకలాగా మన టేస్ట్ ఆస్వాదించాలని చెప్పేసి గబగబా కోసేసి నేను కోస్తూ కోస్తూనే ఉన్నాను, మా అబ్బాయి కానిచ్చేస్తూనే ఉన్నాడు. అలా ఆల్రెడీ అన్నీ తినేసాము. మిగిలినవి కూడా మీకు ఒకసారి చూపిద్దామని నోట్లోంచి వాటరింగ్ వచ్చేస్తుందండి చెప్తున్నా చూస్తున్నా కూడా.
చూపించు ఇప్పుడు నన్ను.
మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలా తిన్నారా? తిన్నా మీలో ఎంతమందికి ఈ టేస్ట్ అంటే ఇష్టం, మీలో ఎంతమంది ఈ టేస్ట్ రుచి చూసారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరే మరి అయితే మా అబ్బాయి కూడా తింటాడట, వీడియో తీయమని అడిగాడు.
అది నాది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. మీరు ఎప్పుడైనా ఈ టేస్ట్ చూసుంటే వెంటనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.